మార్కు చెరిపేయడం కోసం రద్దు చేయడం వేరు. ఇక్కడ రెండోది చాలా స్పష్టంగా కనిపిస్తున్నా ముందు ముందు ఈ రద్దు పోనీ జిల్లాల విభజన పక్కన పెడదాం, మిగిలినవి కూడా రద్దు అవుతాయేమో అని ఒక డౌట్, అది జరుగుద్దా?
సింపుల్ లాజిక్, రాబోయేటటువంటి రోజుల్లో వాళ్ళు తీసుకునే నిర్ణయం ప్రజల మీద ప్రభావితం అవుతుంది. దాంట్లో ఏంటనేది వాళ్ళు చూసుకోవాలి. జిల్లాది రద్దు చేసినా, లేకపోతే సచివాలయ వ్యవస్థ రద్దు చేసినా, వాలంటీర్ వ్యవస్థ రద్దు చేసినా దానికి తగ్గట్టు ఆల్టర్నేటివ్ ఉంటే పర్లేదు.
ఉమ్.
ఇప్పుడు ఏదో బాబు గారు చెప్తున్నారు వాట్సాప్లోనే అన్నీ వచ్చేస్తాయి అనేది, అదేదో అమల్లోకి వచ్చేస్తే గొడవ ఉండదు.
అవునా? ఉమ్.
అప్పుడు వాలంటీర్ గురించి వీళ్ళ గురించి ఆలోచించరు.
ఉమ్.
ఇక డబ్బులు పెన్షన్ కూడా శుభ్రంగా అసలు అకౌంట్లోనే వేసేస్తే ఇంకా బాగుంటుంది కదా చేతికి ఇవ్వడం కంటే.
అవును. ఉమ్. ఉమ్.
అయితే కాకపోతే అప్పుడు వృద్ధులు ఇబ్బంది పడతారు.
ఉమ్. అవును. ఉమ్.
కాబట్టి అవి దృష్టిలో పెట్టుకుంటే సరిపోతుంది.
ఉమ్.
ఏదైనా సరే ఇంతకంటే మెరుగైన పాలన అందించాలనుకుంటాం తప్పులేదు.
ఉమ్.
ఆ మెరుగైన పాలన ఏంటనే చూపి చూస్తుంటారు జనం,
అంటే గ- గత ప్రభుత్వ నిర్ణయాలు రద్దు చేయడం కూడా మెరుగైన పాలనలోకి వస్తుందేమో.
తప్పేం లేదు. అది ఎందుకు లేదు? అంతకుముందు ఇప్పుడు చంద్రబాబు హయాంలో కొన్ని jagan రద్దు చేయలేదు అన్న క్యాంటీన్లు ఇట్లాంటివి.
ఏ. అంటే ఇప్పుడు వీళ్ళు గర్వంగా చెప్పుకుంటున్నారు సార్, చెత్త పన్ను రద్దు చేసామని చెప్తుంది ప్రస్తుత ప్రభుత్వం. ఇంతకుముందు గత ప్రభుత్వం చెత్త పన్ను వేసి ఓ- భారీగా వసూలు చేసింది, జనాల దగ్గర దోపిడీ చేసింది అనేది. అది జనాలు రద్దు చేసిందని సంతోషిస్తారా? రద్దు చేసిన తర్వాత వచ్చే పరిణామాల్ని ఇప్పుడు ఆ- దాన్ని చూసి బాధపడతారా?
ఇప్పుడు బేసిక్గా ఒకటండి, చెత్త పన్నుకి మెయిన్ రీజన్ ఏంటి?
రేపొద్దున ఇది కూడా అలాగే జరుగుద్ది కదా.
లా లంచాన్ని చట్టబద్ధం చేశాడు అతను. నాకు తెలిసి మన నెల దగ్గరికి చెత్త తీసుకెళ్లే వాళ్ళకి నెలకి ఎంత డబ్బులు ఇవ్వడం అనేది మనకి ఎప్పటి నుంచో అలవాటు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
అది ఇస్తేనే వచ్చి తీసుకెళ్లేవాళ్ళు.
ఉమ్,
నిజంగా బాధ్యతగా ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకుంటున్నారా?
ఉమ్, అవును.
లేదు. ఆ లంచాన్ని ఇతను ఏం చేశాడు? వాళ్ళకి ఇచ్చేది ఎందుకు, మనకు తీసుకోండి, ప్రభుత్వానికి తీసుకోండి, ప్రభుత్వం తరపున ఎట్లాగ జీతాలు ఇస్తున్నాం కదా అన్నాడు.
ఉమ్, ఉమ్,
కానీ వందకి ఎనభై శాతం అమలు కాల, అమలైంది ఇరవై శాతమే.
అదే. అవును. ఉమ్.
వ్యాపార